Welcome to Telangana Velugu. ప్రస్తుతం మనం ఆరో వార్డులో ఉన్నాం. ఆరో వార్డు నుంచి సింహం గుర్తు పైన రాజ్ సర్కార్ పోటీ చేయబోతున్నాడు. చెప్పండి అన్న, అంటే మీరు మొదటి నుంచి కూడా ఎన్నికల కోసం అని చెప్పేసి చాలా అంటే గ్రౌండ్ వర్క్ కూడా చేసుకున్నారు, ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు కదా, ప్రచారంలో ఏ విధంగా ఉంది రెస్పాన్స్?
ప్రజలందరూ చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు. అవతల పార్టీ అభ్యర్థులను నన్ను అనేక కోణాలలో వాళ్ళు చూస్తున్నారు. చదువుకున్నటువంటి వ్యక్తి, రాజకీయాలకు అతీతంగా ఇవాళ ప్రజాసేవ కోసం ముందుకు వచ్చినటువంటి వ్యక్తి, సమాజం పట్ల పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, రానున్న రోజులలో ప్రజలకు ఎటువంటి సంక్షేమాన్ని అందించాలి, అధికారులను ప్రజలను ఇద్దరిని సమన్వయం చేస్తూ సంక్షేమాన్ని అభివృద్ధిని తీసుకెళ్లే విధంగా ప్రణాళికలు రూపొందించగలిగే కార్యదీక్షుడు అని చెప్పేసి చాలామంది కొనియాడుతున్నారు. ప్రతి గడప గడపకు వెళ్తున్నాను. ప్రతి ఒక్కరు నీలాంటి యువకులు బయటికి రావడం చాలా శుభసూచకము. అత్యధిక మెజారిటీతోని ఖచ్చితంగా నేను గెలిపించుకుంటామని చెప్పేసి వారు నన్ను ఆశీర్వదించడం జరుగుతుంది. నేను కూడా ఖచ్చితంగా రానున్న అతి త్వరలో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ప్రజల ప్రజలను ప్రతి గడప గడపకు వెళ్ళేసి ఓటు అడగడం జరుగుతుంది. వాళ్ళ నుంచి చాలా మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. ఇప్పుడు రానున్న రోజులలో ఇప్పుడు మనం అన్ని అంద ప్రతి ఒక్క యువకుడు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ప్రత్యర్థులు కానివ్వండి, మనలో ఏముంది, అవతల మనిషిలో ఏముంది అనే కోణాన్ని చూస్తున్నారు, ప్రత్యక్షంగా చూస్తున్నారు. మనం ఏం చేస్తున్నాము, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏ వాళ్ళు ఓటర్లను ఎలా ఆకర్షిస్తున్నారు, మనము ఓటర్లకు ఏం చేస్తాం అనేది చెప్తున్నాము.
అంటే నేనేమంటున్నా, ఇప్పుడు ప్రధాన పార్టీలు ఇక్కడ congress కావచ్చు, bjp కావచ్చు, brs కావచ్చు, వాళ్ళని వదిలిపెట్టి స్వతంత్ర అభ్యర్థి అయినటువంటి మీకు అవకాశం ఇస్తారు అనుకుంటున్నారా?
ఆఖరు ఒక్క విషయం చెప్తున్నాను, రాజకీయాలు ఎలా అయిపోయాయనంటే గతంలో ఉన్న రాజకీయాలు వేరు, ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయాలు వేరు. ఎవరు ఏ గుంపులో ఏ సమయానికి ఎక్కడ తిరుగుతున్నారో ఎవరికి అర్థం కాని పరిస్థితి. మరో విషయము, డబ్బులతోని ఇంకో దాంతోని ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ఈసారి ప్రజలు మాత్రం అటువంటి వాళ్ళను తిప్పి కొట్టే అవకాశం ముమ్మాటికి వందకు వంద శాతం ఉన్నది. వాళ్ళు ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. మనం ఏం చెప్తున్నామో, ఓటర్లకు ఎటువంటి హామీలు హామీలు ఇస్తున్నామో వారు ఆ హామీల పట్ల హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రజా సమస్యలనే కాకుండా వారి వ్యక్తిగతంగా ఉన్నటువంటి సమస్యలను కూడా మనము పరిష్కరిస్తామని చెప్పేసి వారి వద్ద వేడుకుంటున్నాము, ఓట్లను అడుగుతున్నాము. మరో విషయము, ప్రతి ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష పార్టీ brs కానివ్వండి, ఇప్పుడు రూలింగ్ గవర్నమెంట్ ఉన్న congress కానివ్వండి, అటు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ విఫలమైపోయింది. మహిళలకు ఇస్తా అన్న నాలుగు వేల పెన్షన్ ఇప్పటివరకు పెంచలేదు. రైతు భరోసా ఇప్పటివరకు రైతు ఖాతాలలో జమ కాలేదు. రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ అని అంటున్నారు, వాటికి ఎటువంటిది క్లారిటీ లేదు.
రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకు అన్నారు, అది లేదు. యువకులకు నిరుద్యోగ వృత్తి అన్నారు, దాని ఊసే లేదు. ఇంకా ఏ కోణంలో వాళ్ళు ప్రజలను ఓట్లు అడుగుతున్నారో చాలా హాస్యాస్పదంగా ఉంది. నాలుగు ఆరు గ్యారంటీలు అన్నారు, ఆరు గ్యారంటీలలో ఎన్ని గ్యారంటీలు అమలు చేశారో వారి విజ్ఞతకే వదిలేస్తున్నాము. నాలుగు వందల ఇరవై మేనిఫెస్టోలో హామీలు నెర హామీలు పెట్టారు, ఇప్పటివరకు ఎటువంటి హామీలను నెరవేర్చినది వారి విజ్ఞతకే వదిలేస్తున్నాను.
ఓకే, అంటే ఇప్పుడు మనం ఇది రాష్ట్ర సమస్యను పక్కన పెడితే ఈ వార్డు సమస్యలో ఏం చెప్తున్నారు? అంటే ముఖ్యంగా రాజ్య సర్కార్ని నమ్మి వాళ్ళ సమస్యలు ఏమైనా చెప్పుకుంటున్నారా మీ దగ్గర?
ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్య ఏంటంటే, గతంలో ఒక పార్టీలో గెలిచి మరో పార్టీలో చేరడం, ఆ పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో చేరడం, ఇట్లా పార్టీలు మారడం తప్ప జనాల రాత కానీ తలరాత కానీ వార్డు అభివృద్ధి కానీ ఎక్కడ కూడా జరగలేదు. మొన్న మొన్న వేసినటువంటి హడావిడిగా వేసినటువంటి సీసీ రోడ్లు అన్నీ కూడా గతంలో వచ్చినటువంటి జియో కాపీలు మాత్రమే, ఇప్పటి వరకు శాంక్షన్ అనేవి ఏవి కూడా లేదు. కొత్తగా పనులు హడావిడిగా మొన్న కొబ్బరికాయలు కొట్టేసి ఆర్భాటాన్ని పెట్టి సృష్టించారు. వార్డులో వెళ్ళినప్పుడు కొన్ని చోట్ల అయితే అసలు వాళ్ళకు కనీసం ఒక టూ వీలర్ వెళ్ళడానికి కూడా ప్రాపర్గా అది లేదు, ఏమంటారు మన వే దారి లేదు, కనీసం ఫోర్ వీలర్ లేదు. అకస్మాత్తుగా ఎవరన్నా పేషెంట్కి ఏదైనా గుండె నొప్పి కానీ ఏదన్నా జరిగితే అంబులెన్స్ అప్రోచ్ అయ్యే రోడ్స్ లేవు ప్రాపర్గా, అడ్డం దొడ్డం ఇల్లు ఉన్నాయి, ఎటు పడితే అటు అసలు ఏది లేదు. వాళ్ళు ప్రధానంగా అడిగేది ఏంటంటే మాకు రోడ్డు వసతులు కావాలి. మరో మరో విషయం, మురుగునీటి సమస్య ఉన్నది, ఇక్కడ దోమల బెడద ఉన్నది, దోమల మందు ఇప్పటివరకు ఎవరు కొట్టట్లేదు. మరో విషయం, ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్లలో స్థానికంగా ఉన్నటువంటి పా పాపం పేద మధ్యతరగతి ప్రజలు నలిగిపోతున్నారు. స్కూల్స్లలో కూడా మరీ దారుణంగా అంటే దారుణంగా అత్యధిక ఫీజులు పెట్టించారు. కనీసం ఒక లీడర్ అనే వ్యక్తి ఏదైనా సహాయం కోరే ఇంటికి వస్తే నీ జేబు నుండి చేయాల్సిన అవసరం లేదు, మాట సహాయాన్ని అందించి వాళ్ళకు చేయూతనిచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. చాలా మనం చాలా మందిని చూస్తున్నాము. సంఘ ఇప్పుడు మన సమ సంఘాల మన ఈ సమాజంలో చాలామంది కొంతమంది స్వచ్ఛందంగా సేవా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారు ఎటువంటి రాజకీయ పార్టీలకు రావడం కానీ మద్దతు పలకడం కానీ అటువంటి చెయ్యరు. వాళ్ళు ఎందుకు చేస్తున్నారు? వాళ్ళని చూసైనా సరే గత పాలకులు ఇక్కడ పాలించినటువంటి గత పాలకులైనా బుద్ధి తెచ్చుకోవాలి. ఇప్పటి వరకు మీరు ఇటు ఈ టీచర్స్ కాలనీ నుంచి ఢిల్లీ వాళ్ళ స్కూల్ నుంచి పక్కన వచ్చే రోడ్డు, నేను ఆరో తరగతి ఉన్నప్పటి నుంచి ఇది అదే రోడ్డు. నాకే ఇప్పుడు ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చినాయి. నేను ఆరో తరగతి ఉన్నప్పటి నుంచి ఈ రోడ్ అట్లాగే ఉంది. దీన్ని దీనికి పరిష్కారం లేదు, దీనికి ఏది లేదు. ఇప్పుడు వాళ్ళందరూ చెప్తున్నటువంటి సమస్యలను నోట్ చేసుకుంటున్నాము. ఖచ్చితంగా అధికారులతో చర్చిస్తాను. అవసరం అనుకుంటే ఇటువంటి విషయాలను డైరెక్ట్ ఐఏఎస్ అధికారుల దగ్గరకు తీసుకెళ్తాను. ప్రజలను, కమిటీ సభ్యులను తీసుకెళ్ళేసి అక్కడ కూర్చుండేసేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారుల మెడలు వంచి పని చేయించే బాధ్యత నేను తీసుకుంటాను.
యా అంటే మీరు అన్నారు అధికార పార్టీలో చేంజ్ అవుతున్నా కూడా అభివృద్ధి లేదని చెప్పేసి. సో అధికారంలో అటు లేదు, కేంద్ర ప్రభుత్వంలో లేదు మీ పార్టీ, ఇటు రాష్ట్ర ప్రభుత్వం లేదు, మీకు సంబంధించిన ఎమ్మెల్యే లేరు, మంత్రి లేరు, ఎంపీ లేరు. అట్లాంటిది సింహం గుర్తుకి ఎందుకు ఓటేయాలంటారు?
సింహం గుర్తుకు ఎందుకు ఓటేయాలంటున్నానంటే, నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా వచ్చినాను. ఓ పార్టీ నన్ను ఆహ్వానించింది, బీఫామ్ కేటాయించింది. ఓ పార్టీ సింబల్ ఉండాలనే ఆకాంక్షతోని సింహం గుర్తు పైన పోటీ చేస్తున్నాను. నాకున్నటువంటి అధికారుల దగ్గర ఉన్నటువంటి నాకు యాక్సెస్, నాకు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి యాక్సెసబిలిటీ, వాళ్ళు నన్ను ఏ అంటే ఈ ఈ అబ్బాయి ఎటువంటి సమస్యలను తీసుకొస్తాడు, పరిష్కారం అయ్యే సమస్యలను తీసుకొస్తారా, జటిలమైన సమస్యలను తీసుకొస్తాడా, జటిలమైన సమస్యలను తీసుకొస్తే ఎటువంటి ఏ ఉన్నతాధికారి దగ్గర తీసుకెళ్లాలనే అంశాన్ని వాళ్ళందరూ నన్ను అదే అడుగుతున్నారు. సార్ మరి ఇట్లా ప్రాబ్లం ఉంది, ఇట్లా ఇట్లా రాజు మరి ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం మరి ఇన్ని రోజుల నుంచి మేము కౌన్సిలర్ని అడుగుతున్నాం, అక్కడ అతన్ని అడుగుతున్నాం, ఇక్కడ అడుగుతున్నాం, ఎవరు చేయలేరు, మరి నువ్వు ఎట్లా చేస్తావు అని అడిగారు నన్ను. ఒక చిన్న క్వశ్చన్ వేసారు. నేను అన్నాను, మేడం మీరు అందరూ ఒక రిప్రజెంటేషన్ తీసుకురండి, రిప్రజెంటేషన్ తీసుకొస్తే మీరు copy to additional collector for local bodies, copy to commissioner, copy to A E D E and copy to honourable C M as well as principal secretary గారికి ఇవ్వండి. ఆ సమస్య ఎందుకు ఎందుకు పరిష్కారం అవ్వదో నేను చెప్తాను, నేను చూస్తాను. అంటే ఇటువంటిది వాళ్ళకి ట్రాన్స్పరెన్సీ, అంటే వాళ్ళు ఒక సమస్యను అప్రోచ్ అయ్యే విధానాన్ని మనము తెలియజేస్తున్నాము. కాబట్టి అందరూ నన్ను ఆశీర్వదిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
సరే అన్న, ఇప్పుడు సింహం గుర్తు చాలా తక్కువ మందికి తెలుసు. అది ప్రజల లోపలికి అంటే తక్కువ టైం ఉంది కాబట్టి ప్రజలకి అర్థమవుతుందా మీ గుర్తు సింహం గుర్తు అని చెప్పేసి?
మీకు విషయం నేను చెప్తున్నాను, లోకల్ బాడీ ఎలక్షన్లలో అందరూ గుర్తులను గుర్తులను చూస్తుంటారని అనుకుంటారు, కానీ వ్యక్తిని చా గత ఎన్నికలకు ఇప్పుడు ఉన్నటువంటి మున్సిపల్ ఎన్నికలు చాలా వ్యత్యాసం ఉంది. ఇక్కడ వ్యక్తులను చాలా క్షుణ్ణంగా చూస్తున్నారు. ఆ వ్యక్తులు ఏం చదువుకున్నారు, ఆ వ్యక్తుల వెంట ఏమున్నది, ఆ వ్యక్తులు గెలిచినా ఓడినా ప్రజల్లో ఉంటారా ఉండరా, అంటే ఇటువంటి అనేక కోణాల్లో చూస్తున్నారు. సింహం గుర్తు అనేది ప్రజలలో చాలా స్పీడ్గా ర్యాపిడ్గా స్ప్రెడ్ అవుతుంది. ఖచ్చితంగా నేను ఒక్కటి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతాను, ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఖచ్చితంగా నేను ఇప్పుడు ఈ సింహం గుర్తు పైన గెలిచేసి కౌన్సిల్లో ఉంటానని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. జనాలు కూడా చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు. ఆ పార్టీ మాకు అవసరం లేదు రాజు, ఈ గుర్తు చెప్పినావు కదా, ఈ గుర్తుకు మేము ఖచ్చితంగా ఇస్తాము, నువ్వున్నావు మా కోసము, ఆ గుర్తు నువ్వు తెచ్చుకున్నది, కానీ నువ్వు మా మనిషివి, మేము నీ మనుషులము, మా సమస్యలు ఇవి, మా తలరాతలు మార్చు, ఇప్పుడు నీకు ఉన్నటువంటి చొరవ, నీకున్నటువంటి అధికారుల వద్ద నీకున్నటువంటి యాక్సెసబిలిటీ, అంటే వీటన్నిటిని నేను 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 ఒక రెండు విషయాలు చెప్తే వాళ్ళు మూడు విషయాలు నా గురించి చెప్తున్నారు. గతంలో ఇట్లా చేసినావు కదా, గతంలో అక్కడ పని చేసినావు కదా, ఇప్పుడు ఎక్కడ ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఎందుకు వచ్చినావు ఈ ఫీల్డ్లోకి ఎందుకు వచ్చినావు, వాళ్ళే నన్ను క్వశ్చన్ చేస్తున్నారు. ఇట్లా వచ్చి మంచి పని చేసినావు, వాళ్ళని చూసి చూసి అలసిపోయినాము, వీళ్ళు వీళ్ళ సపోర్ట్ వాళ్ళకు, వాళ్ళ సపోర్ట్ వీళ్ళకు, వీళ్ళ సపోర్ట్ వాళ్ళకు చేసి చేసి మేమంతా అనవసరంగా ఇదైపోయినాం రాజు. ఖచ్చితంగా రానున్న రోజులలో నీకు సింహం గుర్తు పైన ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని చెప్పేసి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. నేను కూడా వారు వారి నమ్మకాన్ని నేను వమ్ము చేయకుండా వారికి ఇచ్చినటువంటి హామీలను ఖచ్చితంగా నెరవేర్చే దిశగా ప్రయాణం చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఓకే, సో మొత్తానికి ఆరో వార్డులో మాత్రం సింహం గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని చెప్పేసి కూడా ఆశ వ్యక్తం చేస్తున్నారు రాజ్ గారు, రాజ్ సర్కార్ గారు. మరి రాజ్ సర్కార్ గారికి ఎంతవరకు మద్దతు తెలుపుతారు అనేది వారి మాట.